మొన్న ఇరవై ఐదో తారీఖు రాత్రి దైవజనులు పేరు ప్రవీణ్ ప్రగడాల, చాలా వర్తమానాలు ఉన్నాయి, చాలా డిబేట్లో ఆయన పాల్గొంటూ వచ్చేవాళ్ళు. హిందువులు ఎలా రక్షించబడినటువంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి అని అనేకమైన విషయాలు ఆయన బోధిస్తూ వచ్చారు. ఇంకో మాట చెప్పాలంటే బైబిల్ కాలేజీలో మేము చదివే కాలేజీకి కూడా ఆయన వన్ ఆఫ్ the teacher. మేము చదివే కాలేజీకి, పాషం గారు నేను వెళ్తున్న కాలేజీకి ఆయన కూడా వన్ ఆఫ్ the teacher. అయితే మేము వెళ్ళినప్పుడు రాలేదు, కానీ అంతకుముందు వచ్చారని విన్నాం. అయితే ఎప్పుడన్నా వస్తారేమో అని చూసాం, కానీ ఆ అవకాశం రాలేదు. సరే, ఏదేమైనా దైవజనుల్ని ఆ హత్య చేసి చంపేశారు. ఇప్పుడు హత్య చేసి చంపేసిన కారణం దుండగులు అనుకుంటారు, నేనే చంపాను అనుకుంటారేమో, కానీ దేవుడు అనుమతించకపోతే అది జరిగేది కాదేమో. హల్లెలూయా. సరే, ఏదేమైనా ఆ కుటుంబం దేవుడు ఆదరించునుగాక. మన యూట్యూబ్ ఛానల్లో కూడా వారి మిస్సెస్ గారు చెప్పిన మాటలు పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే వారు నడిచిన మార్గం ఎంత గొప్పదో, అలాగే ఆ మంది ఎవరిని చంపినా కానీ నా భర్త చంపిన వారిని కూడా క్షమించగలడు అని చెప్పింది. హల్లెలూయా. ఏంటంట ఏంటంట చంపిన వారిని కూడా నా భర్త క్షమించగలిగిన మనస్సు గలవాడు అన్న మాటలు చాలా దుఃఖకరమే. అయినా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్తాం. కొన్ని హేళన కూడా అప్లోడ్ చేశారు. ఒక ఆమె హేళనకరంగా మాట్లాడుతున్నప్పుడు మరొక హైందవురాలే మాట్లాడుతూ అంటుంది, నువ్వు చస్తే నీ ఇంటి పక్కన వాళ్ళు కూడా రారు, దైవజనుడు చనిపోతే ఎంతమంది వచ్చారో, ఎంతమంది హృదయాలు గాయపరచబడ్డాయి. రెండు రోజులు అసలు వేదన, అంటే పైకి బాగానే ఉన్నాం కానీ ఓ దైవజనుడిగా మనసు అదే అదే వేదనగా అనిపించింది రెండు రోజులు. దేవుడు అనుమతించాడు కాబట్టి దేవుడే తన పనిని కొనసాగించునుగాక. లేఖనాలను పరిశీలించేవారు చాలా తక్కువైపోయారు. కానీ ఒక వ్యక్తి చనిపోతే ఆ స్థానములోనికి వంద మందిని దేవుడు తీసుకొచ్చునుగాక.
నిశ్చయంగా ఆనాడు అనుకున్నారు, యేసుక్రీస్తు వారిని చంపేస్తే అసలు క్రైస్తవ క్రైస్తవ్యం ఈ ప్రపంచం మీద లేకుండా చేద్దాం అని అనుకున్నారు. స్టెఫన్ను చంపేసినప్పుడు కూడా అదే, అక్కడ ఉన్నటువంటి అపోస్తులను చంపేస్తే ఇక క్రీస్తును గురించిన మాట భూమి మీద ఉండదు అని అనుకున్నారు. స్టెఫన్ను చంపితే ఆగిందా? ఆగలేదు. అలాంటి అనేక మందిని దేవుడు పుట్టించాడు. ఈరోజు ప్రపంచంలో క్రైస్తవం విస్తరించడానికి అసలు క్రీస్తు లేకుండా చేస్తానని ఒకడు విర్రవేగుతా ఉన్నాడు. అసలు సంఘాలు లేకుండా, అసలు పాస్టర్లు లేకుండా చేస్తానంటున్నాడు. వాడి వల్ల ఇద్దంటారా? అవ్వదు. దేవుడు అవ్వనివ్వడు. హల్లెలూయా. ఇలాంటి నియంతలు ఎంతో మంది వచ్చారు. వారి కాలగర్భంలో గడిచిపోయారు తప్ప క్రైస్తవ్యం, క్రీస్తును గురించిన ప్రకటన నేటికి విస్తరిస్తూనే ఉంది. హల్లెలూయా. కాబట్టి ఆ దైవజనులు మంచి పరిచర్య చేశారు. వారి కాలేజీలు ఉన్నాయి. తర్వాత అనేక మందిని, ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారికి తోడు ఓ పది మంది అమ్మాయిలను దత్తత తీసుకుని ఆయన్ని పోషిస్తూ నడిపిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఎంతమంది? పది మంది ఆడపిల్లల్ని దత్తత తీసుకుని వారిని చక్కగా ఎదుగు పోషిస్తూ ఉన్నాడు. ఒక చిన్న డైలాగు విన్నాం. ఏమంటాడంటే, ఆడపిల్లల తండ్రులు, ఆడపిల్లలు ఉన్న తండ్రులు ఒకసారి చెయ్యెత్తండి అన్నాడు. ఏమన్నాడు? చెయ్యెత్తండి అంటే, అయ్యా మీరు ధన్యులు అన్నాడు. హల్లెలూయా. ఆ మాటలు చాలా విలువైనవి. ఆయన చనిపోయిన, నేను ఒక మాట చెప్పాలంటే ఆయన గురించి, మరణించి కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆమేన్ చెప్పండి. ఆమె మరణించి కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఒకవేళ మన జీవితంలో కూడా ఏదో ఒక రోజు మనం కూడా మరణిస్తాం. మరణించిన తరువాత మన గురించి మాట్లాడుకునేవారు ఉండాలి. మన గురించి ఇతరులకు తెలియచేసేవారు ఉండాలి. మన గురించి, మన భక్తిని గురించి, మన యథార్థతను గురించి, మన నీతిని గురించి, మన యొక్క జీవితాన్ని గురించి ఇతరులకు తెలియచేసేవారు ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడుంటారు? మరణించి కూడా వారు మాట్లాడగలుగుతున్నారు అని అంటే, హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో ఈ మాట స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. ఏమంటాడంటే హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో ఒకసారి రండి, ఆ మాట చదువుకుని మనం వాక్య ధ్యానములోనికి వెళ్దాం. ఒకసారి నాలుగో వాక్యములో, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతనిని అర్పణను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. ఆ అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, హేబెలు ఆ విశ్వాసమును బట్టి మాట్లాడుతున్నాడు అని అంట. అందుకని ఆ రక్తం ఎవరికి మొరపెట్టిందంట? దేవునికి మొరపెట్టింది. హత్య చేయబడినప్పుడు దైవజనుని కారిన ప్రతి రక్తపు బిందు ఆ, ఈరోజు సాక్షిగా నిలబడింది. హల్లెలూయా. అతడు మరణించి కూడా ఏం చేయగలుగుతున్నాడంటే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ దైవజనుని పరిచర్యను దేవుడే బలపరుచునుగాక.